అందరికీ నమస్తే అండి. ఒక ఇంపార్టెంట్ బ్రేకింగ్ ఏంటంటే, మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారితో కొత్త కాబోయే ముఖ్యమంత్రి టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు గారు మాట్లాడే ప్రయత్నం చేశారు. నేరుగా జగన్మోహన్ రెడ్డి గారితో చంద్రబాబు గారే మాట్లాడడానికి ఫోన్ చేశారు. చంద్రబాబు గారి నెంబర్ నుంచే చేశారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఫోన్ వాడరు అనే సంగతి అందరికీ తెలుసు కదా. ఆయన ఫోన్ వాడరు. ఆయనతో కమ్యూనికేట్ చేయాలంటే మూడే మూడు ఆప్షన్స్. ఒకటి, ఆయన పర్సనల్ సెక్రటరీ ఉన్నారు, ఆయనకు ఫోన్ చేయాలి. లేదా ఆయన పిఏ కేఎన్ఆర్ గారు ఉంటారు, ఆయనకు ఫోన్ చేయాలి. లేదా ఆయన కుటుంబ సభ్యుల్లో ఎవరికో ఫోన్ చేయాలి. ఆయన ఎక్కడున్నారో తెలుసుకొని ఈ మూడు మార్గాల్లో మూడు ఆప్షన్స్లో ఫోన్స్ చేయాలి. సో యాక్చువల్లీ ఈరోజు సాయంత్రం నుంచి కూడా, సాయంత్రం నాలుగు నాలుగున్నర నుంచి కూడా జగన్మోహన్ రెడ్డి గారితో మాట్లాడడానికి చంద్రబాబు గారు ప్రయత్నించి చంద్రబాబు గారి పిఎస్ ద్వారా జగన్మోహన్ రెడ్డి గారి పిఎస్ కాల్ చేస్తే జగన్మోహన్ రెడ్డి గారు అందుబాటులోకి రాలేదు. ఆ తర్వాత మరో నెంబర్ నుంచి కూడా వేరే జగన్మోహన్ రెడ్డి గారు వేరే ఆప్షన్ కూడా ట్రై చేశారు. ఇలా చంద్రబాబు గారు మూడు ఆప్షన్స్ ద్వారా కూడా ట్రై చేశారంట. జగన్మోహన్ రెడ్డి గారు అందుబాటులోకి రాలేదు. మేబీ మాట్లాడడం ఇష్టం లేదో, లేకపోతే కార్యక్రమానికి వెళ్ళడం ఇష్టం లేదో, లేకపోతే కావాలని తప్పించుకున్నారో, లేకపోతే నిజంగానే అందుబాటులోకి లేరో, ఏదైతే మూడు ఆప్షన్స్ ఉన్నాయో ఆ మూడు ఆప్షన్స్ దగ్గర మేబీ జగన్మోహన్ రెడ్డి గారు లేరో, కారణం ఏదైనా సరే చంద్రబాబు గారు జగన్మోహన్ రెడ్డి గారితో మాట్లాడడం అయితే కుదరలేదు. రీజన్ ఏంటంటే రేపు చంద్రబాబు నాయుడు గారి ప్రమాణ స్వీకారం ఉంది. ఈ ప్రమాణ స్వీకారానికి జగన్మోహన్ రెడ్డి గారిని ఆహ్వానించడానికి చంద్రబాబు గారు కాల్ చేశారు. నిజానికి ప్రధాన ప్రతిపక్ష హోదా ఉన్న వాళ్ళకి ఆహ్వానిస్తుంటారు, ఆహ్వానం అందుతుంది, ఖచ్చితంగా ఆహ్వానం ఇవ్వాలి. ప్రధాన ప్రతిపక్ష హోదా ఉన్న వాళ్ళకే ఆహ్వానం పంపించాలి అఫీషియల్గా. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారికి ప్రతిపక్ష హోదా లేదు. సో ఆహ్వానించినా ఒకటే, ఆహ్వానించకపోయినా ఒకటే, ఆహ్వానించాల్సిన అవసరం లేదు. కానీ మాజీ సీఎం కాబట్టి, తాజా మాజీ సీఎం కాబట్టి ఆయన వస్తే బాగుంటుంది అనే ఉద్దేశంతో బహుశా చంద్రబాబు గారు ఆ ప్రయత్నం చేసి ఉండొచ్చు. కానీ అందుబాటులోకి రాలేదు. జగన్మోహన్ రెడ్డి గారు అయితే అందుబాటులోకి రాలేదు. సో ఓవరాల్గా చూసుకుంటే ఈరోజు పరిణామాలన్నీ మనందరం చూసాం. తెలుగుదేశం ఎన్డీఏ శాసనసభాపక్ష సమావేశం జరిగింది. ఇందులో ఎమ్మెల్యేలు చాలా వరకు కూడా జగన్మోహన్ చంద్రబాబు గారి నాయకత్వాన్ని సమర్థించి టీడీఎల్పీ లీడర్గా, ఎన్డీఏ పక్ష నేతగా ఆయన్నే ఎన్నుకున్నారు. ఆ తర్వాత చంద్రబాబు గారు గవర్నర్ గారిని కలిశారు. ఎమ్మెల్యేలు సిఫార్సు అంటే ఎమ్మెల్యేలు ఈ బలపరిచిన లేఖను అందించారు. దాంతో గవర్నర్ గారు చంద్రబాబు గారిని ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయమని ఆహ్వానించారు. సో ఇమీడియట్గా రేపు మార్నింగ్ ప్రమాణ స్వీకారం ఉంది అని చెప్పి ఈ ప్రొ అంటే ఈ ప్రొసీజర్ ఇదంతా ఒక ప్రక్రియ, స్టేజ్ వైజ్ ప్రక్రియ జరుగుద్ది. ఎమ్మెల్యేలు సమావేశం అవ్వడం, పలానా వ్యక్తిని శాసనసభ పక్ష నేతగా ఎన్నుకోవడం, ఆయన ఇదిగో మా ఎమ్మెల్యేలు అందరూ కూడా నాకు కావాల్సిన మ్యాజిక్ ఫిగర్ ఎంత, మా ఎమ్మెల్యేలు ఎంతమంది ఉన్నారు, వీళ్ళందరూ నన్ను శాసనసభ పక్షనేతగా ఎన్నుకున్నారు కాబట్టి నేను ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తానని చెప్పి ఆయన గవర్నర్ గారికి లేఖ ఇవ్వడం, గవర్నర్ గారిని దాన్ని పరిశీలించి ఎస్ మీరు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయండి, మీకు ఫిగర్ వచ్చింది అని చెప్పడం. సో వాళ్ళు ఇదిగో మేము పలానా టైంలో ప్రమాణ స్వీకారం చేస్తామని వీళ్ళు నిర్ణయించుకున్న ముహూర్తం చెప్పడం, దానికి గవర్నర్ గారు యాక్సెప్ట్ చేయడం, ఇదంతా కూడా ప్రక్రియ జరుగుద్ది. ఆ ప్రక్రియ అంతా జరిగిపోయిందనమాట సజావుగా. సో రేపు ఉదయం చంద్రబాబు నాయుడు గారి ప్రమాణ స్వీకారం జరగబోతోంది. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు, అమిత్ షా గారు, జేపీ నడ్డా గారు, అలాగే ఎన్డీఏలో భాగస్వాములుగా ఉన్న కొంతమంది ఇతర రాష్ట్రాల ముఖ్యమంత్రులు కూడా రాబోతున్నారు. దాదాపుగా ఒక ఐదుగురు ఆరుగురు ముఖ్యమంత్రులు కూడా రాబోతున్నట్టుగా సమాచారం. మేబీ నితీష్ కుమార్ గారు కూడా రావచ్చు అంటున్నారు. నరేంద్ర మోదీ గారే వస్తున్నప్పుడు ఇంకా మిగిలిన వాళ్ళు వస్తే ఎంత, రాకపోతే ఎంత. అయితే నా కోరిక ఒకటి, నరేంద్ర మోదీ గారు వచ్చినప్పుడు దయచేసి మట్టి నీళ్లు తీసుకురావద్దు. ఖాళీ చేతులతో వచ్చినా పర్వాలేదు, కానీ మట్టి నీళ్లు మాత్రం తేవద్దు. మట్టి నీళ్లు తీసుకొచ్చారంటే మాత్రం అక్కడ ఉన్న వాళ్ళు కూడా ఊరుకోవద్దు. Thank you.